కౌంటింగ్ సందర్భంగా కౌంటింగ్ సెంటర్ విషయంలో ప్రత్యేకంగా చూస్తే 500 మెంబర్స్ పైన 4 లేయర్స్లో డిప్లాయ్ చేయడం జరిగింది. అన్ని చోట కూడా చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటుంది. Movement of vehicles, movement of పర్సన్స్కి ఓన్లీ ఆథరైజ్ పర్సన్స్ మాత్రం ఇక్కడికి వస్తారు. నియమాల మేరకు అన్ని కూడా ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగింది. అదే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా లా అండ్ ఆర్డర్ ని దృష్టిలో పెట్టుకుని very very strict measures are being taken. There will be lot of restrictions imposed. 144 will be strictly enforced. As I said, ఎటువంటి కూడా గ్యాదరింగ్ కానీ, సెలబ్రేషన్ కానీ, విజయోత్సవాలు కానీ, ర్యాలీస్ కానీ, ప్రొసెషన్స్ కానీ, మీటింగ్స్ కానీ ఏ మాత్రం కూడా ఎవరికి కూడా whether winning losing is not permitted and that will be implemented very strictly. ప్రతి చోట కూడా ఫోర్స్ పెట్టడం జరిగింది. అది కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది, ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది that any kind of commotion, disturbance, gathering adequate force ని యూజ్ చేసుకుని దాన్ని డిస్పర్స్ చేయాల్సింది. Clear cut instructions have been given. Patrolling కూడా, నైట్ పెట్రోలింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. చాలా మంది మీద ప్రివెంటివ్ యాక్షన్ కూడా తీసుకున్నాము. ఆల్రెడీ ఒక 126 పీపుల్ మీద హౌస్ డిటెన్షన్ ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. ఎక్స్టర్న్మెంట్స్ కూడా వస్తున్నాయి. ఇంకా ఈ ట్రబుల్ మాంగర్స్ ని స్టేషన్ కి కూడా పిలిచి కూర్చోబెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎవరు కూడా ఏమాత్రం చిన్నది కూడా ఇన్సిడెంట్ కానీ, డిస్టర్బెన్స్ కానీ, కమోషన్ చేస్తే వాళ్ళ మీద హెవీ సెక్షన్స్, ఎలక్షన్ రోజు జరిగే విధంగా హెవీ సెక్షన్స్, కఠిన సెక్షన్స్ పెట్టే విధంగా మనం చూస్తాము. వాళ్ళకి ఖచ్చితంగా కూడా చట్టపరమైన శిక్ష పడే విధంగా చూస్తాము. So this is the process is undergoing. ఇంకా జిల్లా బహిష్కరణ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ప్రపోజల్స్ ఇంకా ఆర్డర్స్ తొందరలోనే వచ్చేస్తాయి. అప్పుడు ఎగ్జాక్ట్ ఫిగర్ ఇస్తాము. 44 మెంబర్స్ మీద రౌడీ షీట్స్ అయితే ఆల్రెడీ ఓపెన్ అయినాయి. ఇంకా ఏదైతే election day and post election day ఉన్నటువంటి కేసులు ఉన్నాయి, అందులో కూడా చాలా మందికి ఇంకా ముద్దాయిలుగా మనం పెడతామని తెలియజేస్తున్నాను. సో అవన్నీ మన సైడ్ నుంచి మన ఏర్పాట్లు అన్ని కూడా మనం చేస్తున్నాం. As I said, already orders have been issued to 126 people. ఇంకా కొన్ని జరుగుతాయి. 100% అది ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. ఫోర్త్ మార్నింగ్ వరకు కూడా సేమ్ కొనసాగిస్తూనే ఉంటుంది. అన్ని చోట కూడా నేను ఏదైతే ఇందాక చెప్పామో అన్ని యాక్షన్స్ కూడా ఆన్ the ఫీల్డే జరుగుతూ ఉన్నాయి. అన్ని చోట, అన్ని ప్రాంతాల్లో, అన్ని నియోజకవర్గాల్లో జరుగుతూ ఉన్నాయి. ప్రతి చోట కూడా మా ఆఫీసర్స్ వారి యొక్క బల సభ్యులతో సహా క్యూఆర్టీస్ గా ఏర్పాటై తిరుగుతున్నారు, పెట్రోలింగ్ చేస్తున్నారు. క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఫ్రీ హ్యాండ్ ఉన్నాయి. ఏ మాత్రం చిన్నది కూడా డిస్టర్బెన్స్ జరిగితే, ఎవరైనా ఏదైనా చిన్నది కూడా అల్లరి చేయాలని ప్రయత్నం చేస్తే దాని మీద చాలా గట్టిగా పడాలా. బాగా హెవీ ఫోర్స్ యూజ్ చేసి they have to be dispersed and nobody should be permitted to create any disturbance whatsoever. దానికి చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. Thing which has been done everywhere in the district has been done in Kadapa. Kadapa నేను కూడా ఉంటాను ఇక్కడ, మా సీనియర్ ఆఫీసర్స్ అందరూ కడప సేమ్. కాబట్టి ఇక్కడైతే ప్రత్యేకంగా మన డైరెక్ట్ పర్యవేక్షణలో అంతా జరుగుతాయి. చెప్పేది అన్ని కూడా ఇక్కడ 110% స్ట్రిక్ట్నెస్ తో అమలు విధంగా చూస్తాం.